హాయ్ ఫ్రెండ్స్, ఏడు వారాల పూజలో ఇది సెకండ్ వారము, రెండో వారం అనమాట. బియ్యము నానబెట్టుకొని ఆరబెట్టుకున్నాను. తర్వాత మిక్సీకి వేసుకున్నాను ఇంట్లోనే. ఇలా పట్టుకుంటే ముద్దలా రావాలన్నమాట. పిండి వస్తేనే మనకి పిండి దీపం అనేది మంచిగా వస్తుంది. పిండిలో బెల్లం వేసుకున్నాను. బెల్లము, ఆవు పాలు ఫ్రెండ్స్, ఆవు పాలు ముఖ్యంగా ఆవు పా ఆవు పాలతో పిండి కలుపుకోవాలి, నీళ్ళు వేయకూడదు. అరటిపండు వేస్తున్నాను ఫ్రెండ్స్, అరటిపండు కూడా వేసుకోవాలి. బెల్లము అరటిపండు వేసుకుంటే పిండి కొంచెం జిగట వస్తుందన్నమాట, మంచిగా వస్తుంది దీపము కూడా, పిండి దీపము. నూనె కారుతుంది కదా, నూనె కారకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు స్వామివారికి నైవేద్యంగా చిలిమిడి ఉండ తీసి పెట్టుకుంటున్నాను, చిలిమిడి తీసి పెట్టుకుంటున్నాను. నూలుండాలు కూడా చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు దీపాలు చేసుకుంటున్నాను, పిండి దీపాలు. అది ఇంగువ డబ్బా ఫ్రెండ్, నేను చేత్తో చేసుకుంటే ఇచ్చుకపోతుందని చెప్పేసి ఆ ఇంగువ డబ్బాతో చేసుకుంటున్నాను. ఈరోజు రెండు దీపాలు పెడుతున్నాను అనమాట. ఫస్ట్ వారం ఏడు దీపాలతో పెట్టుకున్నాను, సెకండ్ వారం రెండు దీపాలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇలాచి మాల స్వామివారికి. ఇప్పుడు నేను స్వామివారిని పెట్ కూర్చోబెట్టుకోవడానికి పసుపుతో అలుకుతున్నాను. పసుపుతో అలుకుకొని ముగ్గు వేసుకుంటాను. నేను ఫ ఫస్ట్ వీక్ పెట్టాను కదా ఫ్రెండ్స్, ఫస్ట్ వీక్ పెట్టిన దానికి ఎవరు కామెంట్స్ పెట్టలేదు. నేను ఎలా చేసుకున్నాను ఏమో అని నాకు డౌట్ ఉండే, ఎవరన్నా కామెంట్స్ పెడతారేమో అని అనుకున్నాను. ఎవరు కామెంట్స్ పెట్టలేదు ఫ్రెండ్స్. అంటే నేను సరిగ్గానే చేసుకున్నానని అనిపిస్తుంది నాకైతే. పీట పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్ స్వామివారికి. ఎల్లో క్లాత్, పసుపు కలర్ క్లాత్ అనమాట. ఫస్ట్ వీక్ వాడిందే, అంటే ఉతికి పెట్టుకున్నాను. ఫస్ట్ ప్రతిసారి కొత్త క్లాతే వాడాలని ఏం లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ వాడుకున్న క్లాత్ని పిండేసి పెట్టుకొని ప్రతి వీక్ వాడుకోవచ్చు. ముగ్గు వేసుకుంటున్నాను స్వామివారిని కూసుకో కూర్చోబెట్టుకోవడానికి. బియ్యం బియ్యం పెట్టేసి స్వామివారిని కూర్చోబెట్టుకోవాలి. స్వామివారిని అలంకరించుకొని నాకు తెలిసినంతలో నేను పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏమన్నా తప్పులుంటే కొంచెం కామెంట్స్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ నాకు.
ఎందుకంటే నేను ఇప్పుడు ఫస్ట్ టైం చేసుకుంటున్నాను అనమాట స్వామివారికి ఏడు వారాల పూజ అని చెప్పి. మా కోరికలు మా కోరిక అనేది నెరవేరితే ప్రతిసారి ఇలాగే చేసుకుంటాము స్వామివారికి. మీకు కూడా చెప్తాను ఫ్రెండ్స్, మా కోరిక నిలబెడితే మీరు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే స్వామివారు అంత ఇదిగా ఉంటాడన్నమాట. మనం పూజ చేసుకుంటే మనం మీద స్వామివారికి చాలా ఇష్టం పెరుగుతుందంట. మనం ఎంత మంచి పూజ చేసుకుంటే అంత బాగా మనం అనుకునే అనుకున్నట్టు అన్నీ నెరవేరుస్తాడంట స్వామివారు. పువ్వులు వేసుకొని వస్త్రం వేసుకున్నాను, ఇలాచి మాల కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే నేను తులసి మాల అంటే తులసి దళాలు మర్చిపోయాను, పూజ ఎండింగ్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తులసి దళాలు ఆయనకు ముఖ్యమైనది తులసి దళాలే అనమాట. అయితే మా సార్కి చెప్పి తెప్పిద్దాం అనుకున్నా, మర్చిపోయిన పనిలా పడి. తర్వాత లాస్ట్కి పెట్టాను. స్వామివారికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తమలపాకులు పెట్టేసుకున్నాను స్వామివారికి, విఘ్నే గణేషునికి, తర్వాత ధనలక్ష్మి మాతకి ఒకటి, నైవేద్యాలకి రెండు పిండు దీపాలకు పెట్టుకున్నాను. స్వామివారికి పువ్వులు అంటే పెట్టుకుంటే నిలబడట్లేదన్నమాట. ఎంకి సైడ్ పడిపోతున్నాయి, ఎంకిలో ఏమి లేదన్నమాట, సపోర్ట్ లేక పడిపోతున్నాయి. అందుకే చూసుకొని పెట్టాల్సి వస్తుంది ఫ్రెండ్స్. నేను గుడిలో మాత్రం కూర్చోవడానికి ఎక్కువ స్థలం లేక ఇబ్బంది అవుతుంది. అండ్ ఇది పచ్చకర్పూరం ఫ్రెండ్స్. పచ్చకర్పూరం దీపాలు దీపాలల్లో అంటే నూనెలో వేసుకొని దీపం పెట్టాలన్నమాట స్వామివారికి. మంచి సుగంధమైన వాసన వస్తుందన్నమాట. ఇంకోటి పచ్చకర్పూరం అంటే స్వామివారికి కూడా చాలా ఇష్టం అన్నమాట. దీపం పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మా సా మా సార్ నేను పెట్టుకున్నాము ఫస్ట్ వీక్. ఇప్పుడు కూడా పెట్టుకుందామంటే తను స్వామివారి స్తోత్రాలు చదువుకుంటున్నారు, అందుకే నేనే పెట్టేస్తున్నాను దీపాలు. గణేషుణ్ణి అలంకరించుకొని లక్ష్మీదేవతని కూడా అలంకరించుకుంటున్నాను.
ప్రసాదాలు అన్నీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పెరుగన్నం, బెల్లం పాకం, నువ్వులుండలు, వడపప్పు, చిలిమిడి, నల్ల ద్రాక్ష, అరటి పండ్లు అన్ని నైవేద్యాలు పెట్టేసుకున్నాను స్వామివారికి. గణపయ్య చూడండి, బుజ్జ గణపయ్య ఎంత ముద్దుగా కూర్చున్నాడో. పసుపుతో చేసుకుంటారు కదా, నా దగ్గర విగ్రహాలు ఉన్నాయని చెప్పేసి నేను చేసుకునలేదు, విగ్రహాలే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్వామివారికి ఎవరికి గణపతికి అష్టోత్తరాలు చేసి చదువుకుంటున్నాను. మా స్వామి మా సార్ చదువుతున్నాడు, నేను కుంకుమార్చన చేస్తున్నాను అన్నమాట. అమ్మవారికి కూడా చేస్తున్నాను. అమ్మవారికి, గణేషునికి, అమ్మవారికి చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా కుంకుమార్చన చేసుకుంటున్నాను. కుంకుమార్చన చేసుకుని మా స్వామి మమ్మల్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా సంతోషంగా చూసుకోవాలని కోరుకుంటూ స్వామికి టెంకాయ కొట్టుతున్నాను. పూజ కంప్లీట్ అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చకర్పూరంతో హారతి తీసుకు ఇస్తున్నాము మా సార్ నేను. స్వామి మాకు ఎలాంటి అడ్డంకులు లేకుండా నువ్వే కాపాడు స్వామి.